హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే మేము దర్శనం అయిపోయిన తర్వాత టైర్డ్ బాగా అలసిపోవడం వల్ల రూమ్కి వెళ్ళి పడుకున్నాము. తర్వాత సాయంత్రం పూట గిరి ప్రదక్షిణ చేయాలి కాబట్టి ఇప్పుడే బయటకు వచ్చామన్నమాట. ఇదంతా గుడి ప్రాంగణంలోనే. అయితే పాయింట్ మీద వెళ్తే బాగోదని చెప్పేసి లింగీలు తీసుకుందామని వచ్చామన్నమాట. అంటే ఇక్కడ తమిళనాడులో లింగి ఫేమస్ కదా, అలాగనే మేము కూడా ట్రై చేద్దామని చెప్పి వచ్చాం. మీకు చూపెట్టేది కూడా అంతా కూడా గుడి ప్రదేశం అనమాట. ఇదిగో లింగీలు చూశారు కదా, క్వాలిటీ బాగున్నాయి, తక్కువనే రేటు 100 రూపాయలు అంట. చాలా బాగున్నాయి, చాలా బాగుంది. రెండు తీసుకున్నాం.
రజనీకాంత్.
చూశారు కదా, మేమంతా రజనీకాంత్ స్టైల్లో లింగి కట్టాము. ఎస్, రజనీ బాబా. ఇది మనకి మెయిన్ గుడి అనమాట. ఇక్కడ నుంచి మనకు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆ కొబ్బరికాయ కొట్టి దీపం వెలిగించి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మీకు కనపడేది మొదటిది లింగం. ఈ దాని పేరే, ఈ లింగం పేరు వచ్చేసి ఇంద్రలింగం అనమాట. ప్రతి లింగం దగ్గర ఇట్లా ఆరతి కర్పూరం వెలిగించి మొక్కుకోవాలి. అదే పద్ధతిలో అందరూ పోతున్నారు అనమాట. ఇక అక్కడ నుంచి ప్రారంభమైన అనమాట మేము. ఎందుకంటే ఇంత తమిళనాడు కదా, తిరువన్నమలై చాలా పెద్దది ఇది. ఇక్కడ నుంచి ఇక అందరూ కూడా ఇప్పుడు మీకు కనపడే వాళ్ళందరూ కూడా, జనాలందరూ కూడా మనం అనుకుంటాం కదా ఏదన్నా షాపింగో లేకపోతే ఏదైనా ఏదో దేనికోసం అన్నా ఇక్కడ లోకల్ వాళ్ళు అని అనుకుంటాం. కాకపోతే లోకల్ వాళ్ళు కాదు, వీళ్ళందరూ కూడా గిరి ప్రదక్షిణ కోసం వెళ్ళే వాళ్ళు అనమాట. దాని తర్వాత ఏమైందంటే నెక్స్ట్ ఒక లింగం దగ్గరకు వచ్చాము. అది వచ్చేసి అగ్నిలింగం అనమాట. ఒక లింగాన్ని నుంచి ఒక లింగానికి కూడా దాదాపుగా 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మనం వచ్చేసి అగ్నిలింగం దగ్గరికి వెళ్తున్నాం. ఇది మనం రెండో లింగం అనమాట. ఫస్ట్ లింగం వచ్చేసి ఇంద్రలింగం చూసాం కదా, ఇప్పుడు మనం వచ్చేసి అగ్నిలింగం దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడు అక్కడ అది దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మనం మన ప్రదర్శన అనేది నడకదారి మొదలు పెట్టాలన్నమాట. ఇక్కడ వచ్చేసి చాలా విచిత్రంగా ఉందన్నమాట. ఎక్కడ చుట్టూ కూడా పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి సందులో కూడా. అంటే ఇక్కడ ఏంటంటే దైవానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారన్నమాట. చాలా బాగున్నాయి, ఎందుకంటే ఎక్కడెక్కడ నుంచో వస్తున్నారు కాబట్టి భక్తులు. పక్క పక్కన జ్యువెలరీ షాపులు ఉన్నాయి, బట్టల షాపులు ఉన్నాయి సందులో కూడా. అందుకనే తమిళనాడులో చాలా అరుదనమాట. తయారీ కానీ ఏదైనా కానీ ఇక్కడ బాగా ఉంటాయి. ఓకే, ప్రస్తుతం మనం చూసేది అగ్నిలింగం అనమాట. ఇది స్టార్టింగ్లో లోపలికి ఏదైనా కానీ వెళ్ళొచ్చు, కానీ మొబైల్స్తో పాటు తీయడం కుదరదు అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం యమలింగం దగ్గరకు వచ్చాము. ఇప్పుడు మీకు ఆ బోర్డు చూశారు కదా, ప్రతి ఒక్క లింగం దగ్గర బోర్డు ఉంటుంది. ఆ బోర్డు ద్వారా మనం ఎక్కడున్నాం ఏందని చెప్పేసి చూసుకోవచ్చు. ఇది యమలింగం వెళ్ళే ద్వారం అనమాట. ఇది వచ్చేసి ప్రధాన ద్వారం, లోపల దేవుడు అనమాట. మనం ఏదైనా కానీ బయట ఒక్కొక్క లోపలికి వెళ్తాం కదా, మొక్కని చూసుకొని రావడమే.
ఓకే, అక్కడ అయిపోయిన తర్వాత మేము నెక్స్ట్ వచ్చిన ఏ లింగం కాడికి వచ్చామంటే నైరుతి లింగం ఉంటుంది ఇక్కడ. ఈ నైరుతి లింగం దగ్గరకు వచ్చాము. ఏదైనా కానీ లింగాలంటే అన్ని దేవుళ్ళు ప్రదర్శించిన వాళ్ళు స్వతహాగా సొంతంగా పెట్టినాయి కాబట్టి వాటి కింద ప్రాధాన్యత అన్నమాట. ఏదైనా కానీ అరుణాచలంలో ఇన్ని లింగాలను దర్శించుకోవడం నిజంగా సుకృత లైఫ్ ధన్యమై అయిపోతుంది అన్నమాట. చాలా మంచిదన్నమాట లింగాలు, ఎందుకంటే వేరే చోటుకు మనం వెళ్ళలేం కదా. నెక్స్ట్ వచ్చేసి మనం ఇది ఒక్కటి వచ్చేసి సూర్యలింగం అనేది ఏంటంటే మనకి మ్యాప్లో ఉండదు, కాకపోతే ఈ మధ్యలో మనకి ఈ లింగం అనేది యాడ్ అవుద్ది అనమాట. దాని తర్వాత వరుణలింగం వచ్చింది. ఈ వరుణలింగం దగ్గర వచ్చేసి ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు గుడి గోపురాలు ఇవన్నీ, ముందు ఆర్చీలు అన్నమాట. ఇక్కడ కూడా ప్రతి ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ హారతి వెలిగించిన తర్వాతే ముందు వెళ్ళాలి. ప్రతి గుడి ముందు కూడా హారతి ఇట్లా వెలుగుతూ ఉంటుంది. వాటికి మీరు హారతి కర్పూరం వేసి మీరు మొక్కుకొని అప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోండి అన్నమాట. అక్కడ నుంచి మీరు మొక్కుకుంటేనే మీకు ఏదైనా కానీ ఉంటుంది. ఓకే, ఇక్కడ ఈ లింగాన్ని దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మా యాత్ర మొదలు పెట్టామన్నమాట. మనకి ప్రజెంట్ కనపడేది వచ్చేసి వాయులింగం. ఈ వాయులింగం వచ్చేసి మనకి ఇది కూడా సేమ్ అన్ని లింగాల దగ్గర గోపురాలు కడుతున్నారు. ఇది కూడా నైట్ పూట అనమాట. ఏ టైం అయినా కానీ 8:30 గంటలకు అన్ని గుళ్ళు క్లోజ్ చేస్తారండి బయట నుంచే. ప్రస్తుతం టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఈ టైంలో కూడా మా నడక నడుస్తున్నాం అనమాట. చూడండి ఎలా ఉందో. ఇంకా అలానే జనాలు. ఇక్కడ చూసారా భక్తులు ఎలా నడుస్తున్నారో, టైము సందర్భం ఏముండదు అనమాట. వాళ్ళు అనుకున్నారంటే ఆ భక్తి చెల్లించాలి కాబట్టి, దైవ దర్శనం కాబట్టి ఏ టైం అయినా ఓకే. చూసారా ఎలా మెరుస్తున్నాయో, వర్షం పడుతుంది, చినుకులు పడుతున్నాయి, అయినా కానీ ఎవరు కూడా వర్షాన్ని లెక్క చేయకుండా వెళ్తూనే ఉన్నారు. అది ఎంతైనా కానీ ఇక్కడ చాలా స్పెషాలిటీ. కాళ్ళు మొత్తం పని చేయట్లేదు, అవి బొబ్బలు అయిపోయినాయి ఆడికాడికి.
ఈ 9 గంటల టైంలో కూడా మేము నడుస్తూ ఉంటే వాతావరణం కూడా బాగాలేదు, పైగా వర్షం పడుతుంది. ఒక బెంచ్ మీద కూర్చున్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ వెళ్ళేటోళ్ళు వెళ్తూనే ఉన్నారు, మేము కూడా కూర్చోవాలి. కొంతమంది వర్షం వస్తుంది అని చెప్పి ఇక్కడ ఆగారు. వాతావరణం అసలు బాగాలేదు, చూశారు కదా మెరుపులు ఎలా వస్తున్నాయి.
ఒక్కసారిగా వాతావరణం బాగా చేంజ్ అయిపోయి బాగా విపరీతమైన మెరుపులు జల్లు పడుతుంది. కాకపోతే ఇక్కడ మనకి ఏంటంటే దర్శనానికి వెళ్ళేటప్పుడు పక్కన ఇలాంటివి ఉంటాయి అన్నమాట, కూర్చోవచ్చు. ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళొచ్చు. దాంతోపాటు పక్కన డివైడర్ పక్కనే మనకి ఇట్లా షెల్టర్స్ కూడా ఉంటాయి, అక్కడ కూడా మనం ఉండొచ్చు. చూసారా, రెయిన్స్ పడుతున్నాయి, వర్షం పడుతుందిలే కానీ తప్పట్లే. ఎందుకంటే చూశారు కదా, ఎవరు అసలు కొంతమంది అసలు వర్షాన్ని కూడా ఎవరు లెక్క చేయట్లేదు. వెళ్ళాలి వెళ్ళాలి, ఎందుకంటే 14 కిలోమీటర్లు మామూలు విషయం కాదండి. ఎందుకంటే ఆగితే మళ్ళీ ఎక్కడ ఇబ్బంది పడతామని చెప్పేసి వెళ్ళిపోతూనే ఉన్నారన్నమాట. ఏదో వాటితో పాటు మేము కూడా కొనసాగుతూనే ఉంచాం, మేము కూడా నడుస్తూనే ఉన్నాం. కానీ కాళ్ళు అయితే అసలు మామూలు కాదు, అసలు విపరీతమైన నొప్పులు కాళ్ళకి, మామూలు నొప్పులు కాదు అసలు. ఇవి నడవాలంటే నడవలేకపోతున్నాం, చాలా ఘోరం అన్నమాట అసలుకి. కానీ ఏదైనా కానీ 14 కిలోమీటర్లు నడుస్తున్నాం అంటే మామూలు విషయం కాదు. భక్తి ఎంతైనా కానీ దేవుడు ఒక పరీక్ష లాంటిది అన్నమాట.
వర్షాన్ని కూడా లెక్క చేయకుండా దేవుడి ప్రదక్షిణ కొనసాగిస్తున్నాం. వెనక మబ్బు, వాటర్, వర్షం అయితే వస్తుంది, కాకపోతే తప్పట్లా. ఎందుకంటే అనుకున్న లక్ష్యాన్ని చేరాలంటే తప్పదు, వర్షమైనా ఇంకేదైనా కానీ.
ఇక్కడ మనకు వెళ్ళే దారిలో మధ్యలో దారి అంటే ఎటువైపు వెళ్ళాలని చెప్పేసి మనకి ఇలాంటి బోర్డ్స్ కూడా ఉంటాయన్నమాట. దానితో పాటు ఇక్కడ మీకు ఒకటి బోర్డు కనబడుతుంది చూడండి, ఆ చుట్టూ కూడా అదొక రూట్ మ్యాప్ అనమాట. ఎక్కడ ఏ లింగం వస్తుంది, ఈ లింగం తర్వాత ఏమొస్తుంది, మీరు ఎలా తిరిగి వస్తారని చెప్పేసి అదొకటి గుర్తు అనమాట. అదొకటి చూసుకుంటూ ఉండండి. మెరుపులు మాత్రం అసలు మామూలుగా కళ్ళులలో అసలు కళ్ళు బయలు కమ్ముతున్నాయి, అంతగానం వస్తుంది. మనం మరొక లింగం దగ్గర చేరుకున్నాం అటు చేసి, అదే చంద్రలింగం అనమాట. అంటే ఈ చంద్రలింగం కానీ మనం మొదట్లో చెప్పుకున్న సూర్యలింగం కానీ ఎక్కడా కూడా ఈ లింగాలలో ఉండవు అనమాట. ఈ రెండు వేరు వేరు ఉంటాయి. అలాగే 8 లింగాలే, కాకపోతే ఈ రెండు లింగాలతో కలుపుకొని మనం 10 లింగాలని దర్శించాల్సి వస్తుంది దాదాపుగా. ఓకే, మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళేసిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నది చంద్రలింగం అనమాట. ఓకే, ఈ చంద్రలింగం అయిపోయిన తర్వాత మనకి ఇంకా 2 లింగాలు చూడాల్సి వస్తుంది. ప్రతి ఒక్క లింగం దగ్గర ఇక్కడ కంపల్సరీగా హారతి కర్పూరం అక్కడ పెట్టేసిన తర్వాత లోపలికి వెళ్తాం. ఓకే, మనం ఇప్పుడు వచ్చేసి ప్రస్తుతం కుబేరలింగం అనమాట. కుబేరుడు అంటే తెలుసు కదా, డబ్బులు బాగా ఉంటాయి అన్నమాట. అంటే దేవుళ్ళకి డబ్బులు ఇస్తాడు. చాలా దూరంలో కుబేరుడు కదా, డబ్బులు బాగా ఉంటాయి కాబట్టి మొత్తం పైన రేకులు జనాలు తడవకోకుండా రేకులు ఏర్పాటు ఇవన్నీ కూడా పెట్టారు. చూసారా, దారి కూడా దీనికి చాలా పెద్దగా ఉంది. కుబేరుడు కదా, ఆ మాత్రం ఉండాలి. కుబేరుడు అంటే మజాక మరి మామూలుగా ఉండదు. కుబేరలింగం కూడా దీంట్లో ఒక భాగమేనమాట. చాలా దీని అంటే క్యూ లైన్ అనమాట ఇది. అంటే కుబేరుడికి కంపల్సరీ క్యూ లైన్ ఉందన్నమాట. ఎందుకంటే కుబేరుడు అంటే డబ్బులు ధనం కాబట్టి ఓకే. సో కుబేరుడి అన్ని లింగాలకు మన దగ్గరకు పోతే కుబేర లింగానికి మాత్రం దూరం నుంచే ఉంటాము. నెక్స్ట్ లాస్ట్కి వచ్చేసి మనకి ఈశాన్య లింగం అనమాట. మనం ఇప్పుడు ఈ ఈశాన్య లింగాన్ని దర్శించుకోవడానికి వచ్చినాం. లింగాలలో మనకి లాస్ట్ ఆఖరి లింగ దర్శించుకునే లింగం ఇదేనమాట. ఇక్కడితో మన లింగాల దర్శనం అయిపోతుంది. ఇక్కడ నుంచి మనం ఇక తిరుగు ప్రయాణం అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. మనం ఎక్కడైతే మొదలు పెట్టామో ఇది మన ఈశాన్య లింగం అనమాట. చూడండి ఒకసారి ఆఖరిగా చూసినది. ఓకే,
అట్ ప్రజెంట్ ఈశాన్య లింగం దగ్గర ఉన్నా. ఇప్పటితో మా ప్రదర్శన అనేది పూర్తి అయిపోయింది. అంటే 6:30 గంటలకు మేము స్టార్ట్ చేసిన వాళ్ళం, దాదాపుగా 11:30 అవుతుంది టైం. అంటే అందులో కొంచెం వర్షం పడడం వల్ల కూడా ఇబ్బంది అయింది. కానీ పెయిన్స్ మాత్రం బాగున్నాయి కాళ్ళకి.
ఇంతటితో మన గిరి ప్రదక్షిణ అనేది పూర్తి అయిపోయింది. తర్వాత మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. తప్పనిసరిగా మన వీడియోస్ని లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో చేయండి. Okay friends.